హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. కంసధ్వంసి పదాంభోజ సంసక్తో హంసపుంగవ బ్రహ్మణ్య గురురాజాక్షో వర్తలాం మమ మానసే. భక్తవరేణ్యులారా, ఈరోజు మీకు ఎప్పుడూ కని విని ఎరుగని ఒక అద్భుతమైనటువంటి కథను మీకు తెలపాలని ఉద్దేశంతో ఈ కథ చెప్తున్నాను. ఇవి చాలా అద్భుతమైనటువంటి కథలు. మనం నిన్నటి వరకు చెప్పుకున్నటువంటి విజయదాసుల వారు, గోపాలదాసుల వారు, శ్రీ జగన్నాథ దాసుల వారు, వీరి యొక్క చరిత్రలన్నీ కూడా, అలాగే శేషదాసుల వారు, వీళ్ళందరూ దైవాంశ సంభూతులు. దాని అన్నిటికీ కూడా ఆధారాలు ఉన్నాయి. అంటే ఫలానా వాళ్ళు ఫలానా అంశాన్ని మనకు తోచినట్టుగా మనం చెప్పడానికి అవకాశం లేదు. ఎందుచేత అంటే ప్రతి మహానుభావుడు ఒక అంశ పురుషుడై ఉంటాడు. అలాగే వాల్మీకి తులసీదాసుగా అవతరించారు. అన్నమాచార్యుల వారు శ్రీమన్నారాయణమూర్తి యొక్క నందకం ఖడ్గంగా అంశతో వారు జన్మించారని అందరికీ తెలుసు. అలాగే నారదుల వారు పురంధరదాసుగా అవతరించారని మనకు తెలుసు. అలాగే ప్రహ్లాదుడు వ్యాసరాయలుగా, రాఘవేంద్ర స్వాముల వారుగా అవతరించారని మనకు తెలుసు. కనుక వీళ్ళందరూ, అలాగే త్యాగరాజుల వారు ఒక గంధర్వాంశ, అలాగే జయదేవుడు వేదవ్యాసుల వారి అంశతో అవతరించారు. కాబట్టి వీళ్ళందరూ ప్రతి వాళ్ళు కూడా మహనీయులు. అలాగే భక్త తుకారాం, భక్త జయదేవ, అలాగే జ్ఞానదేవ, నామదేవ, వీళ్ళందరూ కూడా అంశపురుషులు. ఇటువంటి వాళ్ళ యొక్క చరిత్ర విన్నట్లయితే భగవంతుడికి ఆనందం కలుగుతుంది. ఎందుకంటే భగవంతుడు భక్తపరాధీనుడని చెప్తారు. భక్తుల కథల శ్రవణం వల్ల భగవంతుడు ఆనందిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. భాగవతం అంతా కూడా భక్తుల కథలే ఉన్నాయి. కనుక ఈరోజు మనం చెప్పబోయేటువంటి కథ ఒక అద్భుతమైనటువంటి విజయ విశేషాలతో, విచిత్రమైనటువంటి గమనంతో వెళ్తుంది. మీరందరూ చక్కగా ఆదరిస్తారని, వింటారని భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున వైశాఖ బహుళ ఏకాదశి. ఈరోజే మహనీయులు శ్రీ బ్రహ్మణ్య తీర్థుల వారి ఆరాధన. అబ్బూరు గ్రామంలో వారి యొక్క బృందావనం ఉంది.
వీరి యొక్క పూర్వాశ్రమం పేరు అంటే పుట్టినప్పుడు వీరి పేరు నరసింహ అని నామకరణం చేశారు. వీరికి సన్యాస దీక్ష ఇచ్చినటువంటి వారు మాత్రం శ్రీ పురుషోత్తమ తీర్థుల వారు, స్వాముల వారు. పురుషోత్తమ తీర్థులు అనేటువంటి స్వాముల వారు వీరికి సన్యాస దీక్ష ఇచ్చారు. ఈ బ్రహ్మణ్య తీర్థులు సూర్యాంశ సంభూతులు. సాక్షాత్ సూర్యుడే బ్రహ్మణ్య తీర్థులుగా అవతరించినట్లుగా మనకు ఆధారాలు ఉన్నాయి. ఈ వీరి యొక్క తండ్రి గారి పేరు శ్రీ రామాచార్యులు. వీళ్ళది పౌష్టిక వంశం, అంటే పొగవన వంశం. ఈ రామాచార్యులు వారు నిరంతరము నరసింహస్వామిని ఆరాధిస్తూ ఉండేవారు. వారి అనుగ్రహంతో జన్మించాడు కాబట్టి ఈ పిల్లవాడికి నరసింహ అని పేరు పెట్టారు. ఎనిమిదవ ఏట ఉపనయనం చేశారు. పై చదువులకు శ్రీ పురుషోత్తమ తీర్థుల వద్దకు పంపారు. ఈ పిల్లవాడిని స్వాముల వారి దగ్గరికి పంపించారు. ఆయన పేరు శ్రీ పురుషోత్తమ తీర్థులు. అక్కడ ఈ యొక్క నరసింహ అనేటువంటి బాలకుడు తర్క, మీమాంస, శ్రీమద్ న్యాయసుధ ఇవన్నీ కూడా చదివారు. ఇలా ఉంటుండగా స్వప్నంలో ఒక రోజున శ్రీ పురుషోత్తమ తీర్థులకు ఒక సూచన జరిగింది. ఆ సూచన ప్రకారంగా తన ప్రియ శిష్యుడైనటువంటి నరసింహకు, ఈ పిల్లవాడికి బ్రహ్మణ్య తీర్థ అని నామకరణం చేసి దీక్ష ఇచ్చారు. ఈ బ్రహ్మణ్య తీర్థుల వారు మహా తపస్సంపన్నులు. వారి జీవితాన్ని వింటే చాలు, ఈ కథ శ్రవణం చేస్తే చాలు, మనకు బ్రహ్మణ్య తీర్థుల వారే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ బ్రహ్మణ్య తీర్థులు రోజు ఏం చేసేవారంటే కణ్వ నదిలో మూడు పూటలు స్నానం చేసి ప్రణవ మంత్రాన్ని జపం చేసేవారు. తర్వాత శిష్యులకు పాఠ ప్రవచనం చేసేవారు. ఈ శిష్యులందరూ కూడా ఊళ్ళోకి వెళ్ళి మధుకర వృత్తితో, అంటే మాదాకవళం, ఆ విధంగా సేకరించినటువంటి అందరూ కూడా వండిన పదార్థాలు పెడతారు. మాదాకవళం అంటే వండిన అన్నం అలా పెడతారు. వాటిని కూడా స్వీకరించి సేకరించి ఈ శిష్యులందరూ కూడా ఆశ్రమానికి వచ్చేవారు. శిష్యులందరూ తెచ్చినటువంటి వండినటువంటి పదార్థాలన్నింటినీ కూడా ఈ స్వాముల వారు బ్రహ్మణ్య తీర్థులు ఏం చేసేవారు, కణ్వ నదిలో ఆ నీళ్ళలో కడిగేవాళ్ళు.
కడిగిన తర్వాత దానిపైన తీర్థమును ప్రోక్షణ ప్రోక్షణ చేసేటప్పటికల్లా ఆ పదార్థాలన్నీ కూడా వేడివేడిగా సువాసనాభరితంగా ఉండేది. ఇది ఎంత ఆశ్చర్యం చూడండి. అప్పుడు ఆ వేడివేడి పదార్థాలని శ్రీ నరసింహస్వామి వారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని శిష్యులతో కలిసి భుజించేవారు బ్రహ్మణ్య తీర్థుల వారు. నిరంతరము తపస్సు చేసేవారు. పూజకు ముందు కలశ స్థాపన చేసి పూజ చేస్తూ ఆ కలశంలో సకల దేవతల్ని ఆహ ఆవాహన చేసేవారు, మంత్రాలతో ఆవాహన చేసేవారు. ఎప్పుడైతే వీరు ఆవాహన చేశారో, మంత్రాలు పఠించారో, ఆ కలశంలో సకల దేవతల యొక్క సన్నిధానం ఉండటం వల్ల ఆ కలశం చాలా బరువుగా ఉండేది. శిష్యులు ఎవరూ కూడా ఆ కలశాన్ని ఎత్తలేకపోయేవారు. కానీ బ్రహ్మణ్య తీర్థులు మాత్రం వాటిని సులభంగా ఎత్తేవారు. అబ్బూరిలో శ్రీ బ్రహ్మణ్య తీర్థులు వాసం ఉంటున్నటువంటి సమయంలో పౌష్టిక కులంలో ఉద్భవమైనటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు, ఇందాక చెప్పానే ఆ మహానుభావుడు, ఆయన తమ పత్ని సమేతంగా కాశీయాత్ర చేస్తూ మార్గ మధ్యంలో ఆయనకి ఆయాసం ఎక్కువైంది, జ్వరం ఎక్కువైంది. ఆ జ్వరంతో ఆయన మరణించాడు. జ్వరంతో మరణించాడు. అతని భార్య, ఆయన పేరు శ్రీ రామాచార్యులు, వాళ్ళది పౌష్టిక కులం, కాశ్యప గోత్రజులు. ఈయనకి లక్ష్మీదేవిని భార్య ఉంది. అయితే సంతానం లేని కారణంగా లక్ష్మీదేవి అక్కమ్మ అనేటువంటి అమ్మాయితో బలవంతంగా భర్తకి వివాహం చేయించింది. అంటే ఇప్పుడు రామాచార్యుల వారికి లక్ష్మీదేవి అలాగే అక్కమ్మ అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒక రోజున వేదవ్యాసుల వారు స్వప్నంలో దర్శనమిచ్చి చంద్రునితో అలంకరింపబడిన సువర్ణ పాత్రను ఇచ్చి, మీకు సుపుత్రుడు కలుగుతాడు, త్వరలో మీ ఇంటికి బ్రహ్మణ్య తీర్థులు వచ్చి అనుగ్రహం చేస్తారు, వారు చెప్పినట్టుగా చెయ్యండి అని చెప్పారు. ఇక్కడ ఈ కథ ఇలా జరుగుతూ ఉంటే మనం ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా బ్రహ్మణ్య తీర్థుల వారు అబ్బూరులో ఉన్నప్పుడు కాశీయాత్ర చేస్తున్నటువంటి బ్రాహ్మణోత్తముడు భార్యతో సహా మార్గమధ్యంలో అబ్బూరులో ఆయనకి జ్వరం రావటం, దాంతో హెచ్చవటం, దాంతో ఆయన మరణించాడు. మరణించేటప్పటికల్లా ఆ బ్రాహ్మణుడి యొక్క భార్య ఈ లక్ష్మీదేవి ఉంది కదా, పతితో సహగమనం చేయాలని ప్రయత్నం చేస్తూ అక్కడే ఉన్నటువంటి బ్రహ్మణ తీర్థుల వారి యొక్క ఆజ్ఞ పొంది సహగమనం చేయాలని నేరుగా బ్రహ్మణ తీర్థుల వారి యొక్క పాదాల పైన పడింది. నమస్కరించేటప్పటికల్లా బ్రహ్మణ తీర్థులు అన్నారు, ఆమెను దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదించారు. రెండవసారి నమస్కరించేటప్పటికల్లా సుపుత్ర ప్రాప్తిరస్తు అని చెప్పి ఆశీర్వదించారు. శిష్యులందరూ కూడా ఆశ్చర్యపోయారు. స్వాముల వారికి చెప్పారు అందరూ, అయ్యా ఆమె పతి మరణించాడు, మీరేమో దీర్ఘ సుమంగళి భవ అలాగే సంతాన ప్రాప్తి అని చెప్పి చెప్పారు, భర్తే చనిపోయాడు, ఇప్పుడు ఎలాగా మీ మాట పొల్లుపోతుందే అని అన్నప్పుడు స్వాముల వారు అన్నారు, భగవంతుడు నా నోటితో అసత్యం మాత్రం ఎప్పుడు కూడా పలికించడు అని చెప్పి ఆ మృతిని పైన చనిపోయినటువంటి ఆ రామాచార్యుల వారి పైన తీర్థాన్ని ప్రోక్షణ చేయగానే ఆయన బ్రతికాడు. అప్పుడు వారు చెప్పారు, భవిష్యత్తులో మీకు సంతానం కలుగుతుంది, ఆ పిల్లవానిని భూస్పర్శ కాకుండా మాకు సమర్పించండి అని చెప్పి ఆయన బద్రీయాత్రకు వెళ్ళారు. ఇప్పుడు మనం ఈ కథకు వస్తాం. బద్రీయాత్ర వెళ్ళిన తర్వాత రామాచార్యులు వారు వారి ఇంటికి వచ్చారు. వాళ్ళకి ఆ ఊర్లో బందూరు గ్రామంలో వీళ్ళు ఉండేవారు. అదే వీళ్ళ సొంత ఊరు. ఆ ఊరిలో సాక్షాత్ శ్రీరాముడే శ్రీరామ దేవాలయాన్ని నిర్మించాడని కథ ఉంది. అంటే రామచంద్రమూర్తే శ్రీరామ దేవాలయాన్ని నిర్మించాడని ఆ ఊరిలో చెప్తారు. సరే, లక్ష్మీదేవికి స్వాముల వారు ఎలాగూ వరం ఇచ్చారు కదా, సుపుత్ర ప్రాప్తి రస్తుని. ఆ వర ప్రభావంతో భీమక్క అనేటువంటి అమ్మాయి కలిగింది. తర్వాత కొంతకాలానికి మధ్వపతి అనేటువంటి పిల్లవాడు జన్మించాడు. మూడవసారి మళ్ళీ లక్ష్మీదేవి గర్భాన్ని ధరించింది. ఆ పిల్లవాడు దైవాంశ సంభూతుడని వాళ్ళు తెలుసుకున్నారు. ఎందుకంటే స్వప్నంలో ఆ అమ్మాయికి, ఆవిడికి లక్ష్మీదేవికి స్వప్నంలో బంగారు పళ్ళెం ఇవ్వటం, ఆ పిల్లవాడు కలుగుతాడని చెప్పడం స్వప్నంలో జరిగింది. కాబట్టి భర్త కూడా ఆ మాట చెప్పింది. స్వప్నంలో చెప్పిన మాట ప్రకారంగా చేతిలో బంగారు పళ్ళెం ఉంది. బ్రహ్మ బ్రహ్మణ్య తీర్థుల వారు ఎప్పుడైతే లక్ష్మీదేవి పిల్లవాడిని, మూడవ పిల్లవాడిని సంతానాన్ని ప్రసవించేటప్పుడు ఆయన బంగారు పళ్ళాన్ని శిష్యుల ద్వారా పంపి ఆ పిల్లవాడికి భూస్పర్శ కాకుండా పళ్ళెములో ప్రసవించేటట్టుగా ఆదేశించారు. శాలివాహన శకం ప్రభవ సంవత్సరం అధిక వైశాఖ శుక్లపక్ష సప్తమి ఆదివారం, అంటే మన లెక్క ప్రకారంగా తారీఖు ఇరవై రెండు ఏప్రిల్ పద్నాలుగు వందల నలభై ఏడు, ఇరవై రెండో తారీఖు ఏప్రిల్ పద్నాలుగు వందల నలభై ఏడు శ్రీ వ్యాసతీర్థులు అవతరించారు. సాక్షాత్తు ప్రహ్లాదుల వారే అవతరించారు. ఆ నామకరణానికి స్వాముల వారు అంటే బ్రహ్మణ్య తీర్థుల వారు బందూరు నుండి అబ్బూరికి వచ్చారు. ఆ పిల్లవాడికి యతిరాజా అని నామకరణం చేశారు. ఆ పిల్లవాడిని తమతో పాటు స్వీకరించి ఆశ్రమానికి తీసుకుని వెళ్ళారు. యతిరాజా అని నామకరణం చేశారు. కొద్ది రోజుల అనంతరం ఆ పిల్లవాడికి ప్రతిరోజు కూడా భగవంతుడి యొక్క అభిషేక తీర్థం స్నానం చేయించడం, అలాగే భగవంతుడికి అభిషేకించినటువంటి పాలు ఆ పిల్లవాడికి పట్టడం స్వయంగా స్వాముల వారు చేసేవారు. ఆ పిల్లవాడి పోషణ స్వయంగా సర్వసంగ పరిత్యాగులైనటువంటి బ్రహ్మణ్య తీర్థులే నిర్వహిస్తూ ఉండేవారు. క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై ఎనిమిది వైశాఖ శుద్ధ సప్తమి ఆ రోజున చౌల అక్షరాభ్యాసం చేశారు. ఐదవ ఏట అంటే పద్నాలుగు వందల యాభై ఒకటిలో ఉపనయనం చేశారు. క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఐదు శ్రీముఖనామ సంవత్సరం రోజున ఆ పిల్లవాడికి పట్టాభిషేకం చేసి వ్యాసతీర్థులని నామకరణం చేసి యతీశ్వరులుగా చేశారు. అప్పుడు ఆయనకి వయసు తొమ్మిది సంవత్సరాలు. హరే శ్రీ.